వారు నిక్కముగను ధన్యులగుచు నిన్ను సన్నుతింతురా చూడగోరెదా, నీ మందిరావరణములను చూడగోరెదా. ప్రభుని వలన బలమునందు ప్రజలు ధన్యులగుదురిల, ప్రభుని వలన బలమునందు ప్రజలు ధన్యులగుదురిల. ప్రాణప్రియము యాత్ర చేయు ప్రజల మార్గమమరధరణు చూడగోరెదా, నీ మందిరావరణములను చూడగోరెదా. నీదు యావరణములలో నేను నొక్క దినము గడుప, నీదు యావరణములలో నేను నొక్క దినము గడుప, ఎంతో విలువ గలుగు నాకు వెయ్యి నోళ్ళ బ్రతుకు కన్నా చూడగోరెదా, నీ మందిరావరణములను చూడగోరెదా. కానరండు మనమునిప్పుడు మనములలర ప్రభుని చూడ, కానరండు మనమునిప్పుడు మనములలర ప్రభుని చూడ, మందిరమునకేగి నిండు మనశ్శాంతి పొంది బ్రతుక చూడగోరెదా, నీ మందిరావరణములను చూడగోరెదా.
మనమునిప్పుడు మనములర ప్రభుని చూడ.
చూడ నాకు నాశగలదు సుందరావరణములవి, చూడ నాకు నాశగలదు సుందరావరణములవి, చూడనాదు ప్రాణమెంతో సొమ్మసిల్లుచున్నదా చూడగోరెదా, నీ మందిరావరణములను చూడగోరెదా.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున. నీ వెలుగును నీ సత్యమును బయలుదేర చేయుము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకుని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగ చేయు దేవుని యొద్దకు చేరెదను. దేవా నా దేవా, సితర వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభునందు ప్రియులారా, యథార్థ హృదయముతో మన తండ్రి అయిన దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపములను ఒప్పుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మనకు క్షమాపణ దయచేయమని వేడుకొందుము.
ప్రభువు నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది.
భూమి ఆకాశములను సృజించి నావాడు ఆయనే.
ప్రభువు సన్నిధిని నా అతిక్రమములు నేను ఒప్పుకొందు నను కొంటిని.
నీవు నా పాపదోషము పరిహరించి యున్నావు.
మా సృష్టికర్తవు విమోచకుడునైన సర్వశక్తి గల దేవ, దీనులము పాపులమగు మేము స్వాభావికముగా పాపులమనియు అపవిత్రులమనియు తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేస్తుమనియు నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము. కావున మేము మా ప్రభువైన యేసుక్రీస్తు నిమిత్తమున నీ కృపను వెదుకుచు వేడుకొనుచు మితిలేని కనికరము గల నీ యొద్దకు ఆశ్రయమునకై వచ్చుచున్నాము. మా కొరకు చనిపోవుటకై నీ జనితేక కుమారునిచ్చిన మిగుల కరుణ గల దేవ, మమ్మను కనికరించి ఆయన నిమిత్తమున మా సమస్త పాపములకు క్షమాపణ దయచేయి. మేము నీ కృప చేత నిత్య జీవం పొందునట్లు నిన్ను గూర్చియు నీ చిత్తమును గూర్చి సరైన జ్ఞానమును నీ వాక్యమునకు తగిన విధేయతను మాయందు నీ పరిశుద్ధాత్మ వలన వృద్ధి పొందింపుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్. మన పరలోకపు తండ్రి యగు సర్వశక్తి గల దేవుడు మనల్ని కనికరించి మన కొరకు చనిపోవుటకై తన ఏక కుమారుని ఇచ్చి ఆయన మూలమున మన పాపములన్నిటినీ క్షమించుచున్నాడు. ఆయన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని కుమారులగుటకు అధికారమిచ్చుచు వారికి తన పరిశుద్ధాత్మను అనుగ్రహించును. నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షించబడును.
మతోద్ధరణ పండుగ కొరకు ఏర్పాటు చేయబడిన ప్రారంభ గీతాన్ని చదువుకుందాము. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను మనము భయపడము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రారంభ గీతము ఇంత పర్యంతము. తండ్రికి కుమారునికి
తండ్రికి కుమారునికి
పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడు
ఆదియందు ఎప్పుడు ఎల్లప్పుడు యుగాయుగము
యుగాయుగములందుండు
యుగములందుండునట్లు
నాట్లు మహిమ కలుగును
మహిమ కలుగును.
గాక.
కనికరింపుము.
మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
క్రీస్తు మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
ప్రభువా మమ్మును కనికరింపుము.
పుము.
సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమ
కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక.
కలుగునున్నతమైన ఘన స్థలము లందున ఇలకు సమాధాన నరుల కాయన దయ
ప్రభువైన
దేవా పరమ రాజా
సర్వ పరిపాల
పరిపూర్ణ శక్తి గల పరమ జనకా నిన్ను మహిని స్తుతించుచు మరి పొగడుచున్నాము.
మహిమా పరచుచు ఆరాధించుచున్నాము
నిన్ను. మహిమాతిశయమును మదిరలంచయు నీకు మహినిమా స్తుతి కృతజ్ఞతనిచ్చు చున్నాము.
శుద్ధ ప్రభుడవు నీవు, ప్రభువైన క్రీస్తు, పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రభాలు చోనా వెప్పుడు.
ఆమేన్.
ప్రభువు మీతో నుండుగాక.
మీ ఆత్మతో నుండుగాక.
ప్రార్థించుకుందాము. సర్వశక్తి గల దేవా, నీ సేవకులకు ధన్యులైన మతోద్ధారకుల ద్వారా నీ సువార్త వెలుగును ప్రకాశింపజేసి ఉన్నావు. మేము నీ సువార్త యొక్క రక్షణకరమైన శక్తిని గ్రహించిన వారమై శత్రువులు దానిని చెరపుకుండునట్లు నమ్మకముగా కాపాడి ఆత్మల రక్షణార్థమును నీ పరిశుద్ధ నామ మహిమార్థమును దానిని సంతోషముతో ప్రకటించినట్లు అనుగ్రహించుమని నీ కుమారుడును మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచు ఉన్నాము. ఆమేన్. కూర్చుందాము.
మతోద్ధరణ పండుగ కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగాలు చదువుగా విందుము. పత్రిక పాఠ్య భాగము నుండి పౌలు గలతీ సంఘానికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 16 నుండి 21 వచనాలు. పత్రిక పాఠ్య భాగముగా గలతీలకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయము 16 నుండి 21 వచనాలు పురుషులలో నుండి ఒకరు వచ్చి చదివి వినిపించవలసిందిగా కోరుతున్నాను. అదే రీతిగా మతోద్ధరణ పండుగ కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్య భాగముగా పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 8వ అధ్యాయము 31 నుంచి 36 వచనాలు. యోహాను సువార్త 8వ అధ్యాయము 31 నుండి 36 వచనాలు స్త్రీల నుండి ఒకరు చదవడానికి సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాను. పత్రికా పాఠ్య భాగాన్ని పురుషుల నుండి ఒకరు వచ్చి చదివి వినిపించాలని కోరుతా ఉన్నాను.
ముందుగా దేవాది దేవునికి వందనాలు, అలాగే కూడా మీ అందరికీ వందనాలమ్మ. మతోద్ధరణ పండుగ సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి పత్రిక పాఠ్యభాగము గలతీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము 16వ వచనం నుండి 21వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. మనము జన్మము వలన యూదులమే గాని అన్యజనులో చేరిన పాపులము కాము. మనుష్యుడు యేసుక్రీస్తు అందలి విశ్వాసము వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడిగా తీర్చబడడని ఎరిగి మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున గాక క్రీస్తునందలి విశ్వాసము వలననే నీతిమంతులమని తీర్చబడుటకై యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము. ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరియు నీతిమంతుడని తీర్చబడడు కదా. కాగా మనము క్రీస్తునందు నీతిమంతులమని తీర్చబడుటకు వెదుగుచుండగా మనము పాపులముగా కనబడిన యెడల ఆ పక్షమందు క్రీస్తు పాపమునకు పరిచారకుడైన అట్లనరాదు. నేను పడగొట్టిన వాటిని మరలా కట్టిన యెడల నన్ను నేనే అపరాధినిగా కనుపరుచుకుందును కదా. నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రము వలన ధర్మశాస్త్రము విషయమై సచ్చినవాడనైతిని. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. నేను దేవుని కృపను నిరర్థకము చేయను. నీతి ధర్మశాస్త్రము వలననైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే. ఇంతటితో ఈ వాక్యం పర్యంతము.
పత్రిక పాఠ్యభాగము ఇంత పర్యంతము. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా. సువార్త పాఠ్యభాగాన్ని స్త్రీలలో నుండి ఒకరు వచ్చి చదివించాలని కోరుతా ఉన్నాను.
ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్య భాగము యోహాను సువార్త 8వ అధ్యాయం 31 నుంచి 36 వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది.
ఓ ప్రభువా, నీకు మహిమ కలుగును గాక.
కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. అప్పుడు సత్యము మిమ్మను స్వతంత్రులుగా చేయునని చెప్పగా, వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడూను ఎవనికిని దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదరని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూను ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూను నివాసము చేయును. కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై యుందురు. ఇంత ఈ వాక్య పర్యాంతం.
సువార్త పాఠ్యభాగం ఇంత పర్యంతము. పాఠ్యభాగాలు చదివినిపించిన బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఓ క్రీస్తు నీకు స్తోత్రము.
కలుగును
గాక.
అందరూ నా వెంబడి నికియా విశ్వాస ప్రమాణమును ఒప్పుకొనవలసిందిగా కోరుతూ ఉన్నాను. భూమి ఆకాశములను
ఆకాశములను దృశ్యాదృశ్యమగు సమస్తమును సృజించిన సర్వశక్తి గల తండ్రియగు ఏకదేవుని నేను నమ్ముచున్నాను.
దృశ్యాదృశ్యమగు సమస్తమును సృజించిన సర్వశక్తి గల తండ్రియగు ఏకదేవుని నేను నమ్ముచున్నాను. ఆయన జనతైక కుమారుడును అద్వితీయుడునగు ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఆయన జనదైక కుమారుడును అద్వితీయుడునగు ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఈయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడును, దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి వెలుగును, నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును సృజింపబడక జన్మించిన వాడును, తండ్రితో ఏకతత్వము గలవాడును, సమస్తమును కలుగజేసిన వాడునై ఉన్నాడు.
ఈయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడును, దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి వెలుగును, నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును, సృజింపబడక జన్మించిన వాడును, తండ్రితో ఏకతత్వము గలవాడును, సమస్తమును కలుగజేసిన వాడనై ఉన్నాడు.
ఈయన మానవులమగు మన కొరకును మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగి కన్యయగు మరియ నుండి పరిశుద్ధాత్మ వలన అవతరించి పుట్టి మనుష్యుడాయననియు పొంతి పిలాతు అధికారము కింద మన కొరకు సిలువ వేయబడి శ్రమ నొంది సమాధి చేయబడిననియు లేఖనముల ప్రకారము మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి యొక్క కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు తిరిగి మహిమతో వచ్చుననియు ఆయన రాజ్యమునకు అంతము లేదనియు నమ్ముచున్నాను.
ఈయన మానవులమగు మన కొరకును మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగి కన్యయగు మరియ నుండి పరిశుద్ధాత్మ వలన అవతరించి పుట్టి మనుష్యుడాయననియు పొంతి పిలాతు అధికారము క్రింద మన కొరకు సిలువ వేయబడి శ్రమ నొంది సమాధి చేయబడిననియు లేఖనముల ప్రకారము మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి యొక్క కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు తిరిగి మహిమతో వచ్చుననియు ఆయన రాజ్యమునకు అంతము లేదనియు నమ్ముచున్నాను.
తండ్రి నుండి కుమారు నుండి బయలువెడలుచు తండ్రితోను కుమారునితోను ఏకముగా ఆరాధింపబడుచు మహిమపరచబడుచు ప్రవక్తల ద్వారా మాట్లాడిన వాడును, జీవమునకు దాతయు, ప్రభువునగు పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
తండ్రి నుండి కుమారు నుండి బయలువెడలుచు తండ్రితోను కుమారునితోను ఏకముగా ఆరాధింపబడుచు మహిమపరచబడుచు ప్రవక్తల ద్వారా మాట్లాడిన వాడను, జీవమునకు దాతయు, ప్రభువునగు పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
మరియు పరిశుద్ధమైన క్రైస్తవ అపోస్తలుల ఏక సంఘమును నమ్ముచున్నాను.
మరియు పరిశుద్ధమైన క్రైస్తవ అపోస్తులుల ఏక సంఘమును నమ్ముచున్నాను.
పాప పరిహారమునకైనా
పాప పరిహారమునకైనా ఒకే బాప్తిస్మమును ఒప్పుకొనుచు మృతుల పునరుద్ధానము కొరకును రాబోవు లోక సంబంధమగు బ్రతుకు కొరకును నిరీక్షించుచున్నాను.
ఒకే బాప్తిస్మమును ఒప్పుకొనుచు మృతుల పునరుత్థానము కొరకును రాబోవు లోక సంబంధమగు బ్రతుకు కొరకును నిరీక్షించుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
కూర్చుందాము. యవ్వన బిడ్డలైనటువంటి వారు ఒక పాట పాడుతూ ఉండగా ఆ పాట చివరి చరణానికి వాక్య ధ్యానంలోనికి వెళదాం.